జర్నలిస్టుల ఇళ్ల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ది జర్నలిస్ట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ పాలకవర్గం వ్యవసాయ సహకార శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావుకు వినతి పత్రం అందించింది.
సొసైటీ అధ్యక్షుడు బ్రహ్మాండభేరి గోపరాజు నాయకత్వంలో ఉపాధ్యక్షుడు ఎం లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి రవీంద్రబాబు, కోశాధికారి భీమగాని మహేశ్వర్ గౌడ్, డైరెక్టర్ కమలాకరాచార్య బుధవారం వ్యవసాయ సహకార శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావును కలిసి జర్నలిస్టుల ఇండ్ల స్థలాలు, తాజా సుప్రీంకోర్టు తీర్పు, ప్రస్తుత పరిస్థితులను విన్నవించారు. 1964లో ఏర్పడిన జేసీహెచ్ఎస్ఎల్ ఇప్పటి వరకు 3 కాలనీలను ఏర్పాటు చేసుకుని వందల మంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు అందించిందని, మరో కాలనీ ఏర్పాటు కోసం 30 ఏళ్లుగా జర్నలిస్టులు ఎదురు చూస్తున్నారని మంత్రికి వివరించారు. అయితే ది జర్నలిస్ట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో ఉన్న 1000 మంది నాన్ అలాటీస్ జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం కోసం స్థలం కొనుగోలు చేయడానికి జనరల్ బాడీ సమావేశంలో తీర్మానం చేస్తామని చెప్పారు. ప్రస్తుతం కొంత సొసైటీ నిధులు, సభ్యుల నుంచి కూడా కొంత నిధులు సేకరించి స్థలం కొనుగోలు చేయాలన్న జనరల్ బాడీ తీర్మానించిన విషయాన్ని మంత్రి దృష్టికి అధ్యక్షుడు గోపరాజు తీసుకువచ్చారు. ఈ మేరకు సొసైటీ అధికారులకు దరఖాస్తు కూడా పెట్టుకున్నామన్నారు. 1000 మంది నాన్ అలాటీస్ కోసం స్థలం కొనుగోలు చేసేందుకు సంబంధిత అధికారుల నుంచే అనుమతి ఇప్పించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. హౌసింగ్ సొసైటీలో ఉన్న 1000 మంది జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరారు. హౌసింగ్ సొసైటీలకు, జర్నలిస్టులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని, స్థలం కొనుగోలుకు సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తానని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. మరోవైపు గోపనపల్లి జూబ్లీ హిల్స్ లో ఉన్న జర్నలిస్ట్ కాలనీలో సొసైటీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా మంత్రికి వివరించారు. గోపనపల్లి జర్నలిస్ట్ కాలనీ ఫేజ్ 3లో మంచినీటి, డ్రైనేజ్ కొత్త వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ఇటీవల మేనేజింగ్ కమిటీలో తీర్మానం చేసిన విషయాన్ని కూడా మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. కోఆపరేటివ్ నియమ నిబంధనల ప్రకారమే సొసైటీ పాలక మండలి ముందుకు వెళ్తోందని మేనేజింగ్ కమిటీ తెలిపింది.